ఆయన కూడా బండిలోనే ఉన్నాడు.
నువ్వు తీసుకుపోతావు బిడ్డ, మీ అక్కనేనా?
అంటే క్లాస్ సంగారెడ్డి.
ఇనాగ్రేషన్ చేసి చావు బతుకులో ఉన్నారు. ట్రైన్ పెట్టి లేపుతేనే బతుకుతున్నారు. ప్రాణాలతో ఉన్నారు వాళ్ళు. ఏమైందంటే కట్టెల లారీ కారు మీద పడ్డది. కారులో నలుగురు లేడీస్ ఉన్నారు. ఒక ఇద్దరిని గుంజినం బయటకు నుంచి, ఇద్దరు లేడీస్ వస్తలేరు. అయితే ప్రాణాలతో ఉన్నారు. క్రేన్ పెట్టి లేపితే కట్టెల లారీ పిల్లలు బతకరు. 108 చేసినా వస్తున్నారు. మీరే వచ్చి ఏదైనా క్రేన్ పెట్టి లేపియాలి. రండి తొందర, 5 కిలోమీటర్లు హైవే మీద.